ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తులు ఎవరంటే గట్టిగా మాట్లాడేవారని అనుకుంటాం. కానీ అసలైన శక్తి మాటల్లో లేదు, మాటలు లేని మౌనంలో ఉంది. ఈ మౌనం కేవలం నిశ్శబ్దంగా ఉండటం కాదు, ఇది మన లక్ష్యం కోసం, మన కలల కోసం మనం చేసే మహాత్యాగం. అందుకే దీన్ని మౌన త్యాగం అంటాం. మనం చేస్తున్న పని గురించి ఇతరుల విమర్శలకు బదులు చెప్పకుండా మౌనంగా ఉంటే, మన కోపాన్ని నియంత్రించుకోవడానికి మన మౌనం వహిస్తే, ఆ మౌనం మన జీవితాన్ని ఎలా మార్చబోతుందో ఈరోజు తెలుసుకుందాం. మౌన త్యాగంలో మొదటి అంశం నియంత్రణ. ఎవరైనా మనల్ని విమర్శించినా, తక్కువ చేసి మాట్లాడినా వెంటనే బదులివ్వాలని మనసు ఆరాటపడుతుంది. ఆ క్షణంలో మనం మౌనంగా ఉండగలిగితే మనం వారి మాటలకు బానిస కాలేదని, మన ఆలోచనలు, మన ఎమోషన్స్ పూర్తిగా మన నియంత్రణలో ఉన్నాయని అర్థం. శక్తి సంరక్షణ. ప్రతి చిన్న విషయానికి స్పందించడం ద్వారా మన శక్తిని వృధా చేసుకుంటాం. మనం మౌనం వహించినప్పుడు ఆ శక్తి అంతా మన లక్ష్యంపై కేంద్రీకరిస్తారు. బదులివ్వకుండా మన పనితో బదులివ్వాలని నిర్ణయించుకోవడమే అసలైన త్యాగం. విజయానికి నిచ్చెన. ప్రపంచం మన పని గురించి మాట్లాడాలి, మన మాటల గురించి కాదు. విజయానికి ముందు మనం చేసిన త్యాగమే ఈ మౌనం. మౌన త్యాగంలో రెండవది మన మనసులో ఉండే నిరంతర శబ్దాన్ని ఆపడం, ఫోకస్. మనం గందరగోళంగా ఉన్నప్పుడు మన లోపల వేల ఆలోచనలు ఒకేసారి అరుస్తుంటాయి. మౌనాన్ని ఆశ్రయించడం అంటే బయటి శబ్దంతో పాటు లోపటి గందరగోళాన్ని కూడా ఆపేయడం. సమస్యకు పరిష్కారం. ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే మాట్లాడి దాన్ని పెద్దది చేయకుండా నిశ్శబ్దంగా ఆలోచించడం. మౌనం మనకు స్పష్టతను ఇస్తుంది. ప్రపంచంలో గొప్ప నిర్ణయాలన్నీ నిశ్శబ్దంగా ఆలోచించిన తర్వాతే తీసుకున్నారు. Master stroke. మనం మౌనంగా ఉండి వ్యూహం రచించి ఒక మాస్టర్ స్ట్రోక్ను బయటపెట్టినప్పుడు మన విజయం చూసి ప్రపంచం మౌనంగా ఉంటుంది. మన మౌనం మన వ్యూహం. మౌనం అసలైన బలం. మన జీవితంలో అత్యంత విలువైన మౌన త్యాగం ఏమిటంటే మన విజయాన్ని ముందుగానే ప్రకటించకుండా ఉండటం, ఎనర్జీని కాపాడుకోవడం. మనం ఏదైనా కొత్తగా ప్రారంభించినప్పుడు దాని గురించి అందరికీ చెప్పేయాలని ఆతృత పడతాం. కానీ మోటివేషనల్ ఫిలాసఫీ ఏం చెప్తుందంటే మన కలల్ని ప్రకటించడం ద్వారా ఆ కలలకు సంబంధించిన ఎనర్జీని మనం వృధా చేస్తున్నాం. విజయం పూర్తయ్యే వరకు మౌనంగా ఉండండి. మన పని పూర్తయిన తర్వాత ఆ విజయం సృష్టించే శబ్దమే ప్రపంచమంతటా వినిపిస్తుంది. మనం దేన్ని నిరూపించాల్సిన అవసరం లేదు. త్యాగం.
ఇది మనం పొందే చిన్నపాటి తక్షణ ఆనందాన్ని త్యాగం చేయడం. ఈ చిన్న ఆనందాన్ని త్యాగం చేయడమే మౌన త్యాగం. మౌనం బలహీనత కాదు, అది మన మానసిక శక్తి. కోపంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండండి, సంతోషంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండండి, మనం పని చేస్తున్నప్పుడు మౌనంగా ఉండండి. ఈ రోజు నుండి మీ మాటలను కాదు, మీ చేతలను మాట్లాడించండి. మీ విజయాన్ని ప్రపంచానికి ప్రకటించే శక్తి మీ మౌన త్యాగమే. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.